హాయ్ అండి, యూట్యూబ్ ప్రేక్షకులకు నా యొక్క ధన్యవాదాలు. marugu mandu అండి. ఈ marugu mandu పదకొండు రకాల చెట్ల ఆకులతో, ఐదు రకాల వేర్లతో, మూడు రకాల పువ్వులతో తయారు చేస్తాము. అందులో భాగంగా ఈ పువ్వులు ఒక రకమండి. వీటిని బంక చెట్టు పువ్వులు అంటాము. బంక చెట్టు పువ్వులు అంటే వీటికి బంకలు కాస్తాయండి. ఈ బంకలను లేకుంటే ఈ పువ్వులను మనము మరుగుమందులో ఉపయోగిస్తాము. చూడండి, ఈ చెట్టుకు రెండు రకాల పువ్వులు కాస్తాయి. ఒకటి తెలుపు, ఇంకొకటి పింక్ కలర్లో ఉంటుంది, గులాబీ కలర్లో. చూడండి, తెలుపు పింకు రెండు కలిపి ఉంటుంది. చూడండి, రెండు వేరే వేరే మనసు కలిగిన వ్యక్తులను ఒక్కటిగా చేయగల దమ్ము ఈ మరుగుమందుకు ఉంటుంది. ఈ బంక చెట్టుతో తయారు చేసిన marugu mandu హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ అండి. హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీతో మనం ఈ మరుగుమందును ఇవ్వగలము. మీకు పూర్తి వివరాలు కావాలంటే స్క్రీన్ పైన మా నెంబర్ ఉంది, నెంబర్కు ఫోన్ చేయండి. మా వీడియో మొదటిసారిగా చూస్తున్న వాళ్ళైతే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. అయితే ఈ మరుగుమందును భార్యాభర్తల సమస్యలకు కానీ, తల్లిదండ్రుల మాట వినని పిల్లలకు కానీ, అత్తాకోడళ్ళ మధ్య గిట్టకపోయినా కానీ, ప్రేమించి మోసం చేసి దూరం చేసే వాళ్ళకు కానీ ఈ మరుగుమందును పెట్టవచ్చండి.